పాకిస్థాన్ రక్షణ మంత్రి ఖవాజా ఆసిఫ్ అగ్రరాజ్యం అమెరికాపై నిప్పులు చెరిగారు. దశాబ్దాలుగా తమ దేశాన్ని సొంత ప్రయోజనాల కోసం వాడుకున్న వాషింగ్టన్ అవసరం తీరాక టాయిలెట్ పేపర్ ముక్కలా విసిరిపారేసిందని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. పాక్ నేషనల్ అసెంబ్లీలో ప్రసంగించిన ఆయన గడిచిన కాలంలో పాకిస్థాన్ పాలకులు చేసిన తప్పిదాలు, ఉగ్రవాద చరిత్రపై తీవ్రస్థాయిలో ఆత్మవిమర్శ చేసుకున్నారు. అమెరికాతో జతకట్టడం వల్లే నేడు పాక్ ఈ దుస్థితికి చేరుకుందని ఆయన కుండబద్దలు కొట్టారు. ముఖ్యంగా 2001 తర్వాత America అండతో తాలిబన్లకు వ్యతిరేకంగా పాక్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు తమ దేశానికి తీరని నష్టం చేకూర్చాయని ఆసిఫ్ పేర్కొన్నారు. ఆఫ్ఘన్ యుద్ధ సమయంలో అమెరికాను ప్రసన్నం చేసుకోవడానికే అప్పటి సైనిక నియంతలు జియా ఉల్ హక్, పర్వేజ్ ముషారఫ్ నిర్ణయాలు తీసుకున్నారని, అవి ఇస్లాం కోసం కాదని ఎద్దేవా చేశారు. America తన లక్ష్యాలను నెరవేర్చుకోవడానికి పాకిస్తాన్ను పావులా వాడుకుందని, తీరా సమస్యలు మొదలయ్యాక తమను గాలి కొదిలేసిందని ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా యుద్ధాలను సమర్థించుకోవడానికి పాకిస్తాన్ విద్యా వ్యవస్థను కూడా మార్చేశారని ఖవాజా ఆసిఫ్ సంచలన ఆరోపణలు చేశారు. జిహాద్ అనే పదాన్ని తప్పుగా వాడుతూ యువత మనసుల్లో విషం నింపారని, దీనివల్ల జరిగిన నష్టాన్ని ఎప్పటికీ భర్తీ చేయలేమని ఆయన వాపోయారు. America ఆ ప్రాంతం నుంచి వైదొలిగినా పాకిస్తాన్ మాత్రం నేటికి హింస, తీవ్రవాదం, తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతోందని ఆయన వివరించారు. ఈ ప్రసంగం ఇప్పుడు అంతర్జాతీయ దౌత్య వర్గాల్లో పెను ప్రకంపనలు సృష్టిస్తోంది. గతంలో జరిగిన తప్పులను ఇప్పటికైనా అంగీకరించాలని, చరిత్రను నిరంతరం తిరస్కరించడం వల్ల ప్రయోజనం లేదని ఆసిఫ్ తన ప్రసంగంలో స్పష్టం చేశారు. నేడు పాకిస్తాన్ ఎదుర్కొంటున్న ఉగ్రవాదం అనేది గడిచిన కాలంలో పాలకులు చేసిన వ్యూహాత్మక తప్పిదాల పర్యవసానమేనని ఆయన అంగీకరించారు. అగ్రరాజ్యంపై ఆయన చేసిన ఈ టాయిలెట్ పేపర్ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారడమే కాకుండా America, పాక్ సంబంధాల మధ్య ఉన్న విడదీయలేని సంక్లిష్టతను మరోసారి ప్రపంచానికి చాటి చెప్పాయి.